మొన్న హరీష్ రావుకి సిట్టు నోటీసులు ఇచ్చారు, ఆ తర్వాతనేమో కేటీఆర్కి ఇచ్చారు, కేటీఆర్ తర్వాత సంతోష్ కుమార్కి ఇచ్చారు, నిన్న kcr కూడా సిట్టు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల విచారణకి రావాలని అడిగితే ఆయనని నోటీసులు ఇచ్చారు కాబట్టి ఎలా చూస్తారు సిట్టు నోటీసులు? రాష్ట్రం సాధించినటువంటి kcr ని ఏమైనా విచారణలో లోపాలు ఏమన్నా, ఆయన ఏమన్నా అవినీతికి పాల్పడ్డా అనే క్వశ్చన్లు ప్రశ్నలు కూడా వేస్తారు. మరి kcr ఆ సమాధానాలు చెప్తాడటవా?
చెప్తాడు. ఎందుకు చెప్తాడు? చేసి చేసి ఈ కాంగ్రెస్ ఈ బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ని గెలిపించింది సార్. మా పార్టీ ఓడిపోకు, ఇక అర్థం అయ్యింది మంచిగా. తిన్నారు తిన్నారు కుంభకోణం అయిపోయారు. మూడు రోజుల్లో ఇప్పుడు మూడు నెలల్లో మళ్ళీ బాధపడుతుర్రు. ఎట ఏదాని ఎట ఏదాని అంటే ఏ ఓట్లు రాని ఎవ్వరు రాని మన kcr ని మన చేత మనం కూడా కొట్టుకున్నాం. మన చేతనే మన kcr ని రాజ్యం మీద కూర్చోబెట్టారు.
kcr అంటే మోసగాడు అంటారు కదా.
మోసగారు కాడు, అన్నం పెట్టే ప్రభుడు మా అయ్య, అందరికీ చూసిండు. అయ్య చేసిన పనులు ఎవ్వరు చేయలే. అరవై ఏళ్ళు ఇప్పుడు నాకు పడ్డాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాక కూడా ఇందిరాగాంధీ రెండు నెలలు రెండు వందలు మూడు వందలతోటే పనులు చేసింది. ఆమె ఆడికెళ్ళి మా అయ్య వచ్చిండు, రెండు వేలు అది చేసిండు. బియ్యమైనా పైసలైనా పనులైనా అన్ని అయ్యతోటే బాగుపడ్డారు. పేదలు మొత్తం అయ్యతోటే బాగుపడ్డారు, రైతులు కూడా అయ్యతోటే బాగుపడ్డారు. అయ్యని ఏనాడు లేదు. ఇప్పుడు ఏ పనులు చేయని కాంగ్రెస్కు బీఆర్ఎస్కు పడాలిగా మాకు.
సీఎం రేవంత్ రెడ్డి అంటుండు ఆరు గ్యారంటీలు ఇచ్చిన ఆయన మంచిగా.
ఆరు ఆరు గ్యారంటీలు ఇచ్చినా ఏం లేదు ఆయనది, ఏం లేదు. అక్కడిక్కడ పోయిండు, ఆడవాళ్ళని పుస్తకం పెట్టిండు, ఒడ్డెక్కినా అని ముడుస్తుండు. ఆడవాళ్ళందరూ కుమ్మక్కలు అయినాం మొత్తం. ఆయనకు కూర్చున్న తలం లేకుండా చేస్తున్నాం మేము ఇప్పుడు. ఏ ఓట్లు రాని మేము మొత్తం మహిళలు మొత్తం తిరిగిపోయింది.
ఐదు వందల గ్యాస్ వస్తుందా మీ ఇంట్లో?
ఐదు వందలు లేవు, ఏ కాని లేదు, అయ్యే రెండు వేలు కడుతున్నాం. మళ్ళీ పైసలు
గ్యాస్కి రెండు వేలు ఎందుకు కడతావమ్మా?
రెండు తిరిగి అది వెయ్యి వెయ్యి రూపాయలు కడుతున్నాం. పైసలు తిరిగి పడతానన్నాడు. ఏ లేవు, బ్యాంకుల్లో పోతుర్రు, మొత్తం ఖతం చేస్తారు. చూసుకుంటారు, వస్తుండ్రు, ఏడుస్తుర్రు ఆడు. అంతే నాయన, మా kcr రావాలి, మా kcr వచ్చేదాకా మేము నిద్రపోము. పది ఊర్లు తిరిగి అయినా పది ఊర్లకు తిరుగుతున్నా నేను. చవిటి అండాలని నేలపట్ల నాది పుట్టింది, చవిటిపల నా కొడుకు ఇల్లు కట్టుకుండు. ఊర్లు ఊర్లు తిరిగి వస్తున్నా అయ్య గురించి.
rythu bandhu వేస్తున్నాడుగా,
అయితే మొన్న పోయినా బ్యాంకుకు, నాది రెండు ఎకరాలు ఉంది, పడలేదమ్మన్నాడు.
పడదా?
మోడీ కూడా పడలేదు అండాలన్నాడు, సారీ పడలేదు అన్నాడు. ఇకేం చేయాలి, తిరిగి వచ్చిన రెండు ఎకరాలే ఉన్నా.
సర్లే, ఎవరు వస్తారంటావు మరి?
ఇప్పుడు kcr పరంగా ఏ ఓటు కట్టే స్వామి అవి లెవెల్గా వస్తాడు. దీని ఎవరిది?
ఏం ఏం గుర్తాలి అది kcr వాళ్ళు?
kcr కారు గుర్తు
మరి కాంగ్రెస్ వాళ్ళు చేయి గుర్తు వస్తుంది అంటారుగా.
కాదు కాదు, రాదు రాదు. వాళ్ళ వాళ్ళ పాట వాళ్ళు పాడతారు, మా పాట. అప్పుడు పాట పాడి ఆడోళ్ళు మోసం చేసింది. కానీ ఇప్పుడు ఆడోళ్ళు పక్కకు జరగకుండా ఓటు గుద్దుతుర్రు, అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డి ఏడ కూర్చొని చూస్తాడో చూడండి.
kcr బతుకమ్మ చీరలు ఇచ్చినట్లు ఇందిరమ్మ చీరలు కూడా ఇస్తురుగా.
ఇందిరమ్మ లేవు, లేవు, పది మందికి మంచిడు.
ఇందిరమ్మ చీరలు తీసుకొని ఏమన్నా ఓట్లు అటు ఇటు వేసేటట్టు ఉన్నారా మీరు?
లేవు, తెచ్చి ఆడ విసిరికొచ్చారు, ఆడ తెచ్చారు. మాకొద్దు. ఊళ్ళో ఒక అమ్మకి ఇస్తే ఒక అమ్మకి వెళ్ళే పంచాయతీలు అవుతున్నాయి. ఆ లంచాలు ఎట్ట కట్టుకుంటారు? మాకు ఏంటంటే ఊసి తెచ్చింది ఇంట్లో వేసింది అంతే. అప్పుడు kcr ఏ గుడ్డు ఇచ్చిండో అందరికి ఇచ్చిండు. బతుకమ్మల నాడు కట్టుకున్నాం అందరం, బతుకమ్మలు ఆడి.
కాళేశ్వరం పేరు మీద కమిషన్ల కోసమే కట్టినట్టుగా.
ఏది లేదు, అంత ఇల్లు ఇచ్చేస్తారు సారు మొత్తం రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ వాళ్ళు.
బాగానే kcr కి మద్దతు పలుకుతున్నారు. ఎవరు మాట్లాడమన్నారు ఇట్లా?
ఎవరు నా జాతి నుంచి మాట్లాడుతున్నా, నా అయ్యతోటి బాగుపడ్డా రాజ్యం రైతులం మేము, రైతులము మొక్కుతున్నాం, మా రైతులం ఏడుస్తున్నాం మా అయ్య లేక.
కావాలని మీరేగా మా కాంగ్రెస్ గెలిపించుకుంది.
మేము గెలిపియలే, అవతల వేసారు కానీ నేను సొంతం పార్టీకి వచ్చిన దాన్ని. మేము వేయలే ఓటు, మేము వేయలే, మా అయ్యకి వేయలే, ఆయనకి వేయలే, నా అయ్యకి వేసుకున్నా.
మీరే లేదా? ఏం కావాలి చెప్పు మరి, ఎవరైనా చూస్తారు నువ్వు చెప్పేది. కాంగ్రెస్ పార్టీ మంచిగా అందరు ఆశీర్వదిస్తుర్రు, మళ్ళీ పది సంవత్సరాలు నేనే ఉంటాను ముఖ్యమంత్రి అంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి.
అంటుర్రు రాడు రాడు. రేపు ఈ మున్సిపాలిటీ ఓట్లలో గెలవని రాదు చౌటుప్పల మండలంలో సూదాని.
అంతేనా?
గెలిచినాక మాట్లాడు.
వాళ్ళే గెలుస్తామని వాళ్ళు అంటారు, మీరు గెలుస్తామని మీరు అంటారు, ఎవరు కరెక్ట్ అమ్మా?
ఓటు వేసిన అమ్మది దయ, అమ్మలు పోయి నుంచి ఆగం అయిపోతారు మొత్తం. ఇది మున్సిపాలిటీ ఒక్కొక్కది అగోది వాసన పట్టి మోరి తిడుతుర్రు.
అంతేనా?
తిట్టి మనోళ్ళుగా ఓటు కట్టిర్రు, ఏగలేక కట్టిర్రు. నువ్వు పైసలు ఇవ్వకుండా మేము ఓటేస్తామని తయారుగా నన్ను కట్టిస్తూ నేను నేల పట్లకి ఊరుకొచ్చా.
అవునా?
పొద్దున్న ఫోన్లు చేసి చాయ్ కూడా తాగలే.
పింఛన్ నాలుగు వేలు ఇస్తున్నట్టుగా.
ఇస్తలేడు ఇంకా ఆయన. సార్ ఇస్తాడే మరి, ఇప్పుడు గెలుస్తాడే మరి. ఇస్తా ఇస్తా అంటుండు, ఇస్తలేడు.
ఐదు వందల గ్యాస్ వస్తుందమ్మా? ఐదు వందల గ్యాస్ తెచ్చుకుంటారా?
వెయ్యి రూపాయలు
ఐదు వందల
ఐదు వందల గ్యాస్ ఇస్తలేడు, రాసి ఇచ్చినా కూడా ఇస్తలేడు. దాని మీద పోవాలి, మరి సార్కు ఫిర్యాదు అవుతుంది మరి. ఇస్తుంటోళ్ళు అడిగితేనే మరి ఫలితం, లేకపోతే ఏముంది?
ఓడిస్తున్నా ఓడిస్తలేడు.
పెద్ద పెద్ద ముళ్ళ కట్టుకునేమో తిరుగురు మీరు, మాకేముంది?
ఐదు వందలు
లేని వాళ్ళ ఎడబడితే ఆడ కూర్చుంటున్నాం.
ఐదు వందలు ఐదు వందలు
kcr నువ్వు బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి వచ్చినాక బాగుందా?
ఇప్పుడే మంచిగా ఉంది. ఆయన చేసిండు పైసలు, అయ్యే జీతం ఇస్తున్నాం, మరి ఏం చేయాలి?
అట్లా అంటే kcr అప్పుడు బాగుందా, రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు బాగుందని అడుగుతున్నా.
అది గట్టినే ఉంది, ఇది గట్టినే ఉంది. అయ్యా ఇప్పుడైతే మనం కూడా పోతే kcr ఉన్నప్పుడు అయినా గట్టినే ఉంది,
kcr గెలిస్తే ఇస్తూ,
ఆయన గెలిస్తే ఇస్తున్నామే మాకు.
kcr గెలిస్తే ఇస్తూ నాలుగు వేలు
నాలుగు వేలు.
మరి మీరే ఓడగొట్టరు కానీ
మేము ఓడగొట్టాం.
ఓడగొట్టి ఇప్పుడు ఆగమైంది, తొక్కులాడుతున్నాం. మరి ఏం చేయమన్నా?
ఇప్పుడు గెలుస్తాను.
భూమి ఉందా ఏమన్నా మీకు?
మాకు భూమి లేదు, ఏం లేదయ్యా.
భూములు ఉన్న వాళ్ళకి
భూమి ఏం లేదు, ఇట్టే వస్తుంది.
భూములు ఉన్న వాళ్ళకి
యూరియా యూరియా దొరుకుతుందా మీ ఊర్లో?
మా ఊళ్ళో ఏం దొరుకుతలేదు.
ఎకరాలు ఎకరాల కొద్దిగా ఆరకేస్తుడు అన్నట్టు మాకేముంది? అడక బతకాలి.
బతుకమ్మ చీరలు ఇచ్చిర్రు, తెచ్చుకున్నావా ఇందిరమ్మ చీరలు?
మాకు ఓడి ఇయ్యలే. మాకు ఓడి ఇచ్చారు బిడ్డ, ఓడి ఇయ్యలే మాకు. బతుకమ్మ చీరలు ఇయ్యలే, వేసారు.
పట్టు చీరలు ఇచ్చిర్రు అని అంటున్నాం.
మాకు పట్టు చీరలు లేవు.
బతుకమ్మ చీరలే
ఆడితే ఎందుకు ఇచ్చారు ఆడ పట్టు చీర? బతుకమ్మ ఆడితే ఎందుకు ఇచ్చారు పట్టు చీర?